Welcome to AchARYA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశానికి ప్రధానమంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని వరుస క్రమంలో ఎలా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. ఈ ప్రధానమంత్రుల్ని గుర్తుపెట్టుకోవడానికి నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఆ స్టోరీని మీరు ఒకసారి ఇలా ఊహించుకోండి. ఈ చిత్రాలు చూడండి. ముందుగా రెండు ఎర్రటి పుష్పాలు ఉన్నాయి. ఈ ఎర్రటి పుష్పాలని మన భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఇందిరాగాంధీ గారు చూశారు. చూసి ఏమనుకున్నారంటే, ఇవి మామూలు పుష్పాలు కావు, ఇవి దేశీయ పుష్పాలు, వీటిని ఏం చేయాలా అని ఆలోచించుకుంటూ తన చరణాలతో నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలో ఇందిరాగాంధీకి ఎదురుగా తన కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ కలిశారు. వీడికి మాత్రం ఈ పుష్పాలు ఇవ్వకూడదు అని మనసులో అనుకున్నారనమాట. అక్కడి నుంచి రాజీవ్ గాంధీ బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. అయితే ఈ పుష్పాలను ఏం చేద్దాం అనుకొని ఇందులో ఒక పుష్పాన్ని కాశీ విశ్వనాథుడైనటువంటి చంద్రశేఖరునికి ఇస్తాను. ఒక పుష్పాన్ని కాశీ విశ్వనాథుడైనటువంటి చంద్రశేఖరునికి ఇస్తాను. రెండవ పుష్పాన్ని నరసింహావతారం ధరించినటువంటి శ్రీహరికి ఇస్తాను అనుకుంది. రెండవ పుష్పాన్ని నరసింహావతారం ధరించినటువంటి శ్రీహరికి ఇస్తాను, వాళ్ళే అసలైన దేవుళ్ళు అని అనుకుంది. అలాగే అనుకున్నట్టుగానే ఆ పుష్పాలను వారికి సమర్పించిందనమాట. సమర్పించానన్నటువంటి ఆనందంతో షాప్లోకి వెళ్ళి ముందుగా ఫ్రూట్ సలాడ్ తిన్నది, సలాడ్. ఆ తర్వాత ఒక అట్టు కూడా తిన్నది. తిన్నాక చాలా ఆనందంతో ఒక పాట పాడింది. ఇదే మన కోడు. అయితే ఇదంతటినీ ఎవరు చూస్తున్నారంటే టీవీలో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు. నేను స్టోరీ స్టార్టింగ్లో ఏం చెప్పాను? రెండు ఎర్రటి పుష్పాలు అని చెప్పాను. ఎర్రటి పుష్పాలు అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన పేర్లు హిందీలో లాల్ అంటే ఎరుపు అని అర్థం. మొదటి వ్యక్తి జవహర్ లాల్ నెహ్రూ, పేరులో లాల్ ఉంది కదా. అలాగే రెండవ వ్యక్తి భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి రెండవ వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి, ఇతని పేరులో కూడా లాల్ ఉంది. అయితే ఇద్దరూ కూడా పదవిలో ఉండగానే మరణించారు. మరి మరణించిన తర్వాత కొంతకాలము ఆ ప్రధాన పదవి అనేది ఖాళీగా ఉండేది. మరి మొదటిసారి జవహర్లాల్ నెహ్రూ గారు మరణించిన తర్వాత ఆ స్థానంలో తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి గుల్జారీలాల్ నందా. చూసారా, మొదటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ, అతని పేరులో లాల్ ఉంది. అతను చనిపోయిన తర్వాత తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేసే వ్యక్తి పేరులో కూడా లాలే ఉంది. సాధారణంగా ఒక రాజు చనిపోయాడు అనుకోండి, రాజు తర్వాత ఎవరు మళ్ళీ రాజ్యానికి రాజు అవుతారు అంటే రాజు తాలూకా కొడుకు అవుతాడు. అంటే రాజు తాలూకా కొడుకునే మనము నందుడు అని కూడా పిలవచ్చు. ఈ రకంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. గుల్జారీ లాల్ నందా అంటే జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయారు, తర్వాత అతని కొడుకు, అతను నందుడు అన్నమాట, అతని కొడుకు నంద, గుల్జారీ లాల్ నందా గారు తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేశారు. సేమ్ మళ్ళీ అదే రిపీట్ అవుద్ది. లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడాను పదవిలో ఉండగానే మరణించారు. కాబట్టి రెండవసారి కూడా తాత్కాలిక ప్రధానమంత్రిగా గుల్జారీ లాల్ నందా గారు పనిచేశారు. అయితే ఈ రెండు ఎర్రటి పుష్పాలను ఎవరు చూశారు అంటే ఇందిరాగాంధీ చూసింది. అంటే భారతదేశానికి గుల్జారీలాల్ నందా తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేసిన తర్వాత ఇందిరాగాంధీ భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అయితే ఈ రెండు పుష్పాలను చూసి ఇందిరాగాంధీ ఏమనుకున్నారు? ఇవి దేశీయ పుష్పాలు అనుకుంది. ఇక్కడ దేశీయ పుష్పాలు అంటే మొరార్జీ దేశాయ్ గారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేశారంటే ఈ పుష్పాలను ఏం చెయ్యాలా అని తన చరణాలతో నడుచుకుంటూ వెళ్తుంది, ఆలోచిస్తుంది అనమాట. అంటే చరణాలతో నడుచుకుంటూ వెళ్తుంది అన్నప్పుడు చరణ్ సింగ్ అని మనము గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆ నెక్స్ట్ మళ్ళీ ఏమవుతుందంటే ఇందిరాగాంధీ మళ్ళీ ప్రధానమంత్రిగా అవుతారు. ఇందిరాగాంధీకి ఎదురుగా ఎవరు కనిపిస్తున్నారు? రాజీవ్ గాంధీ కనిపిస్తున్నారు. రాజీవ్ గాంధీ గారు చూసి ఏమనుకుందంటే వీడికి మాత్రం నా పుష్పాలను ఇవ్వకూడదు అనేసి అనమాట అనుకుంది. అంటే చరణ్ సింగ్ గారి తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. తెలుసు కదా, ఇందిరాగాంధీ యొక్క కొడుకే రాజీవ్ గాంధీ. పదవిలో ఉండగానే ఈమె కూడా మరణిస్తుంది. ఈమె తర్వాత ఈమె కొడుకు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారనమాట. ఆ తర్వాత రాజీవ్ గాంధీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇందిరాగాంధీ ఏమనుకుంది మనసులో, ఇందులో ఒక పుష్పాన్ని కాశీ విశ్వనాథునికి అయినటువంటి చంద్రశేఖర్నికి ఇస్తాను. కాశీ విశ్వనాథుడు అంటే ఇక్కడ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే విశ్వనాథుడికే మరొక పేరు ఏం పేరు అంటే చంద్రశేఖరుడు, చంద్రుడిని ధరించిన వాడు అని అర్థం అనమాట. తర్వాత చంద్రశేఖర్ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. రాజీవ్ గాంధీ తరువాత విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు, చంద్రశేఖర్ గారు అయ్యారు. ఇది మొదటి పుష్పం గురించి. మరి రెండవ పుష్పాన్ని ఎవరికి ఇస్తామని చెప్పారు? నరసింహ అవతారంలో ఉన్నటువంటి శ్రీహరికి ఇస్తాను అని చెప్పారు. ఇక్కడ నరసింహావతారం అన్నప్పుడు పివి నరసింహారావు గారు, శ్రీహరి అన్నప్పుడు బీహారీ, శ్రీహరి బీహారీ ఇలా లింక్ చేస్తాం. చూడండి, శ్రీహరి అంటే బీహారీ, అటల్ బిహారీ వాజ్పేయి గారికి ప్రధానమంత్రి పదవి అలంకరించారు. అయితే ఈ రెండు పుష్పాలని దేవుళ్ళకు ఇచ్చానటువంటి, అసలైన దేవుళ్ళకి ఇచ్చానటువంటి సంతోషంతో ఆమె ఉన్నారనమాట. ఇక్కడ అసలైన దేవుళ్ళు అంటే హెచ్డి దేవగౌడ, దేవుళ్ళు అంటే దేవగౌడ అని మనము గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, ఇంతవరకు దేవుళ్ళకి సమర్పించినటువంటి ఆనందంతో ఆమె ఏం చేసింది? ఒక షాప్ దగ్గరికి వెళ్ళి షాప్లో కూర్చొని ఫస్ట్ సలాడ్ తిన్నది. సలాడ్ అంటే దేంతో చేస్తాం మనము? ఫ్రూట్స్తోని వెజిటబుల్స్తో చేస్తాం. అంటే వాటి తాలూకా గుజ్జే, ఈ పండ్ల యొక్క గుజ్జునే మనం ఏమని పిలుస్తామంటే సలాడ్ అంటాం అనమాట. ఇక్కడ సలాడ్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన పేరు ఐకే గుజ్రాల్. గుజ్రాల్ ఎందుకు ఈ పేరు చెప్తున్నంటే సలాడ్లో ఏముంటాయంటే ఫ్రూట్స్ తాలూకా గుజ్జు ఉంటుంది, లోపల గుజ్జు. ఇక్కడ సలాడ్ అంటే మనం గుజ్జు అని గుర్తుపెట్టుకోవాలి, ఐకే గుజ్రాల్ అని. తర్వాత ఏం చేసింది? సలాడ్ తిన్నాక ఆమెకి ఆకలి తీరలేదు, ఒక అట్టు కూడా తిన్నది. ఇక్కడ అట్టు అంటే అటల్ బిహారీ వాజ్పేయి అని గుర్తుపెట్టుకోవాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు రెండోసారి ఇక్కడ మళ్ళీ ప్రధానమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ ఇక ఆమె యొక్క కడుపు నిండింది కాబట్టి చాలా మంచి పాటలు కూడా వస్తుంటాయి అన్నమాట నోటి నుంచి. ఇంకా ఒక పాట కూడా అందుకుంది, చక్కగా పాట పాడింది. పాడడాన్ని మనం ఇంగ్లీష్లో సింగ్ అంటాం కదా, సింగ్ అంటే ఇక్కడ మన్మోహన్ సింగ్ గారు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ దృశ్యాన్ని అంతటినీ ఎవరు చూస్తున్నారు అంటే మనకి ప్రస్తుత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు టీవీలో చూస్తున్నారు. ఇదే స్టోరీని గుర్తుపెట్టుకొని మనం వీళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మరొకసారి పేర్లన్నీ చూద్దామా? ఫస్ట్ జవహర్లాల్ నెహ్రూ, తాత్కాలిక ప్రధానమంత్రిగా గుల్జారీలాల్ నందా. అలాగే రెండవ వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి, మళ్ళీ తాత్కాలిక ప్రధానమంత్రిగా గుల్జారీలాల్ నందా. మూడవ వ్యక్తి ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్. ఆ తర్వాత చరణ్ సింగ్, మళ్ళీ రెండవసారి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ, ఆ తర్వాత విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు, తర్వాత చంద్రశేఖర్ గారు, ఆ తర్వాత పివి నరసింహారావు గారు, ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు, తర్వాత హెచ్డి దేవగౌడ, ఆ తర్వాత దేవగౌడ తర్వాత ఇంద్ర కుమార్ గుజ్రాల్, ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి, తర్వాత మన్మోహన్ సింగ్, ప్రస్తుతానికైతే నరేంద్ర మోడీ. వీళ్ళు భారతదేశానికి ప్రధానమంత్రులుగా పనిచేశారు. మనం ఈ రకమైనటువంటి చిన్న కథ ద్వారా మనం ఈ అందరి పేర్లను కూడా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవచ్చు.